సూపర్ స్టార్ మహేష్ బాబు కథానాయకుడిగా నటించిన ఏడవ చిత్రం ఉక్కడు భూమిక కథానాయిక్గా నటించిన ఈ సినిమాకి గుణశేఖర్ దర్శకత్వం వహించారు మెలోడీ బ్రహ్మ మణిశర్మ సంగీతం ఒక్కడికి ఓ ఎస్సెట్గా నిలిచింది రెండు వేల మూడు జనవరి పదిహేడున విడుదలై సంచలన విజయం సాధించిన ఉక్కడు శతదినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళితే హైదరాబాద్ సుదర్శన్ సికింద్రాబాద్ మంజు దిల్సునగర్ కోనార్క్ ఉప్పల్ రాజలక్ష్మి మల్కాజ్గిరి రాఘవేంద్ర ఆర్సీపురం జ్యోతి కోకట్పల్లి అర్జున్ వరంగల్ జమిని కరీంనగర్ తిరందాస్ ఖమ్మం శ్రీనివాస మహబూబ్నగర్ శ్రీనివాస మంచిర్యాల శ్రీనివాస నిజామాబాద్ శ్రీదేవి కామారెడ్డి ప్రియా వనపర్తి శ్రీరామ కర్నూల్ రవి ఐజా భువనేశ్వరి కోదాడ రంగా సూర్యాపేట శ్రీదేవి మహబూబాబాద్ సూర్య రాయచూర్ శశిమహల్ మిర్యాలగూడ లలిత్ కొత్తగూడెం దుర్గా కళామందిర్ తిరుపతి సివిఎస్ కర్నూలు ఆనంద్ కడప రమేష్ అనంతపురం కృష్ణ మదనపల్లి రవి చిత్తూరు విజయలక్ష్మి శ్రీకాళహస్తి విజయలక్ష్మి ప్రొద్దుటూరు బీవీఎస్ నంద్యాల రామ్నాథ్ ఎమ్మెగ్నూర్ శివప్రియ ఆత్మకూర్ లక్ష్మీరంగ డోన్ రాజ్ ఆదోని శివం మార్కాపురం శ్రీనివాస కదిరి వేముల గుత్తి శాంతి బళ్ళారి రాయల్ తాడిపత్రి అన్నపూర్ణ గుంతకల్ ఎస్ఎల్వి నందికొట్కూరు శ్రీనివాస హిందూపురం విష్ణు వైజాగ్ శరత్ గాజువాక కన్యా విజయనగరం ఎన్సిఎస్ శ్రీకాకుళం సరస్వతి అనకాపల్లి రాజా పాయక్రాపేట ఎస్ఆర్కే బొబ్బిలి శ్రీరామ రాజాం అప్సరా నర్సీపట్నం రాజు డెలెక్స్ సాలూరు సూర్యమహల్ గోపాలపట్నం సుకన్య ఏలూరు బాలాజీ భీమవరం విజయలక్ష్మి పాలకొల్లు అన్నపూర్ణ చింతలపూడి మినీరత్న తణుకు లక్ష్మి తాడపల్లిగూడెం శేష్మహల్ జంగారెడ్డిగూడెం లక్ష్మీనారాయణ నిడదవాలు వెంకటేశ్వర ఆకవీడు సంగీత్ రాజమండ్రి స్వామి కాకినాడ స్వప్న అమలాపురం వెంకట్రామ మండపేట రాజరత్న ద్రాక్షారామం శ్రీలక్ష్మి పిఠాపురం సత్య రావులపాలెం పద్మశ్రీ మల్కిపురం పద్మజ సామర్లకోట జయలక్ష్మి గుంటూరు నాజ్ డీలక్స్ తెనాలి రామకృష్ణ ఒంగోలు శ్రీనివాస చీరాల నాజ్ చిలకలూరుపేట రామకృష్ణ నరసరావుపేట శ్రీకృష్ణ చిత్రాలయ పొన్నూరు మూర్తిమహల్ రేపల్లె రాజలక్ష్మి వినుకొండ కీర్తి డీలక్స్ మంగళగిరి వెంకటేశ్వర సత్తెనపల్లి ఈశ్వర సాయి మాచర్ల శ్రీనివాస విజయవాడ అలంకార్ విజయవాడ రాజకుమారి ఉయ్యూరు శ్రీనివాస నూజువీడు అప్సర మచిలీపట్నం ఊర్వశి గుడివాడ ఆనందమయూరి జగ్గైపేట అప్సర తిరువూరు శ్రీనివాస నెల్లూరు నర్తకి కావలి స్పందన గూడూరు సుందర్ కందుకూరు కోటేశ్వర సూళ్ళూరుపేట ఎస్విఆర్ నాయుడుపేట మురారి పొదిలి రాఘవేంద్ర వందో రోజు నాటికి సూపర్ షేర్స్ తో సెంటర్స్ తాటిపాక శ్రీనివాస ఏలేశ్వరం రంగ పార్వతీపురం నవరత్న వలస రాములమ్మ పలాస వెంకటేశ్వర కళ్యాణదుర్గం వెంకటమ్మ రైల్వే కోడూరు శివరామకృష్ణ రాయిచోటి ప్రసాద్ అద్దంకి విఎన్ఎస్ పీలేరు అజంతా తాండూరు శాంతమహల్ సిద్దిపేట శ్రీనివాస పరకాల నటరాజ్ గంగావతి చంద్రహాస జడ్చర్ల శ్రీనివాస గజ్వేల్ సంతోష్ ఆర్మూర్ వెంకటేశ్వర బౌన్స్వాడ మహేశ్వరి నారాయణపేట బాబా సంగారెడ్డి మోతిమహల్ హుజూరాబాద్ నటరాజ్ నర్సంపేట జయశ్రీ మెదక్ మయూర్ మెట్పల్లి సాయికృష్ణ పెద్దపల్లి సంగీత కొత్తకోట పరమేశ్వరి బెల్లంపల్లి రామకృష్ణ నకరేకాల్ రఘురామ్ హోస్పేట్ చంద్రిక బెంగళూరు పల్లవి డీలక్స్ డియర్ వ్యూయర్స్ అప్పట్లో ఒక్కడు సినిమాని మీరు ఏ టాకీస్ లో చూసారో కామెంట్ బాక్స్ లో పోస్ట్ చేయండి